బీఆర్ఎస్ నేతల ఫారిన్ పాలిటిక్స్ అంటూ ఒక పెద్ద వార్త వచ్చింది. విదేశీ యాత్రకు గులాబీ పార్టీ ప్లాన్, రాజకీయ స్ట్రాటజీలో భాగంగానే పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీల టూర్, ఇప్పటికే అందరికీ ఇన్విటేషన్లు. చైనా, రష్యా, యూకే దేశాలకు పయనం, అందరూ ఒకేసారి వెళ్లకుండా టీంల వారీగా. కార్ ఫ్యూచర్ ప్లాన్ పై డిస్కషన్, ఓ జాతీయ పార్టీతో కలిసి పనిచేసే అంశం పైన చర్చించే ఛాన్స్, సమాచారం లీక్ కాకుండా జాగ్రత్తలు. ఈ నెల 11 నుంచే టికెట్ల బుకింగ్, ఇందుకు ఓ మాజీ మంత్రి ఆర్థిక సహకారం, అంతా గులాబీ బాస్ డైరెక్షన్ లోనే అంటూ బీఆర్ఎస్ పార్టీ ఫారిన్ టూర్ కి సిద్ధమైంది. వారం పాటు విదేశాల్లో పర్యటించాలని పార్టీ నేతలు ప్లాన్ చేసుకున్నారు. ఇందుకు సంబంధించి ఇప్పటికే గులాబీ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీలకు ఆహ్వానం అందినట్టు టాక్. వచ్చే వారం నుంచి వీరంతా టీంల వారీగా పయనం కానున్నట్టు తెలిసింది. ఈ టూర్ వెనుకున్న ప్లాన్ ఏంటి? అధికారంలో ఉన్నప్పుడు లేని యాత్రలు ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు? ఇది మా మామూలు టూరేనా లేక రోజు రోజుకు బలహీన పడుతున్న పార్టీని కాపాడుకునే వ్యూహాలా అని చెప్పి వీళ్ళు డౌట్ పడతా ఉన్నారు. అయితే డౌట్ ఎందుకు వస్తుంది అంటే, ఇప్పుడు ఇదేం సందర్భం, అప్పుడెప్పుడూ లేనటువంటి టూర్లు ఇప్పుడు ఎందుకు పెట్టుకున్నారు? ఈ టూర్ల ప్రయత్నం ఏంది? మరి పోయిన తర్వాత ఏమన్నా మార్పులు చేర్పులు అవుతాయా అనేది పెద్ద ప్రశ్న. అయ్యో అదే నిజమైతే ఇక్కడే మీటింగ్ పెట్టుకోవచ్చు కదా, దానికోసం ఫారెన్ టూర్ ఎందుకు అనే చర్చ రాజకీయ వర్గాల్లో నడుస్తుంది. వలసల నివారణ కోసమా, పార్టీలు మారే వలసల్ని ఆపడం కోసమా అంటే, మరి ఫారెన్ టూర్ తీసుకుపోయే వాళ్ళకి ఏమి మసాజ్ చేస్తారో నాకైతే అర్థమైతలేదు, కానీ ఏదో చేయడానికే తీసుకుపోతా ఉన్నారు. ఇక మళ్ళా జాగ్రత్తగా ఉండాలి, ఆడికి పోయిన వాళ్ళు ఏమన్నా పిచ్చి పిచ్చి పనులు చేస్తే అన్ని రికార్డ్ అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత బ్లాక్ మెయిల్ చేయడానికి పనిచేస్తుంది అని అనుకుంటా ఉన్నారు బయట. ప్రస్తుతం విదేశీ పర్యటనలో ఉన్న cm revanth reddy హైదరాబాద్ కు వచ్చాక ఆయన ఆధ్వర్యంలో కొందరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు congress గూటికి చేరేందుకు సిద్ధంగా ఉన్నట్టు ప్రచారం జరుగుతుంది. ఇది అసలు ముచ్చట. కొంతమంది ఎమ్మెల్యేలు పార్టీ మారడానికి రెడీ ఉన్నారు కాబట్టి ఇక వాళ్ళని ఎట్లయితే దొరకబట్టుకుందాం, ఎట్లయితే ఆపుకుందాం అని చేసే ప్రయత్నంలో భాగంగానే చక్కగా ఇంటర్నేషనల్ పాలిటిక్స్ వైపుగా పోతా ఉన్నారు. టిఆర్ఎస్ అయిపోయింది తెలంగాణ రాష్ట్ర సమితి, బీఆర్ఎస్ అయిపోయింది భారత రాష్ట్ర సమితి, ఇంటర్నేషనల్ రాష్ట్ర సమితి అయిపోతుంది ఇప్పుడు ఐఆర్ఎస్. టిఆర్ఎస్ కాస్త ఐఆర్ఎస్ గా మారబోతా ఉన్నది. ఇంటర్నేషనల్ పాలిటిక్స్ లో ఏమైనా పార్టిసిపేట్ చేస్తారా? మరి ఐక్యరాజ్య సమితిలో ఏమన్నా సీటు కావాలని కోరుకుంటారా? మరి ఏ ప్రయత్నం చేస్తారో తెలియదు, కానీ పక్కగా ఫారెన్ టూర్ పోతారట. ఇక్కడ చూడండి ఇగో. అయితే అందుకే ఆ ట్రిప్ మధ్యలో ktr జాయిన్ అట, ట్రిప్ మధ్యలో ktr కూడా జాయిన్ అవుతారట. ఈ యాత్ర డిజైన్ మొత్తం గులాబీ బాస్ డైరెక్షన్ లోనే జరుగుతుందని సమాచారం. ఫారెన్ ట్రిప్ లో ఎమ్మెల్యేలకు, లీడర్లకు ఏం హితబోధ చేయాలనే అంశాలను సైతం ఆయన్నే ఫైనల్ చేశారని తెలుస్తోంది. టూర్ మధ్యలో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr సైతం జాయిన్ అవుతారని సమాచారం. అక్కడ ఆయన పార్టీ భవిష్యత్తు కోసం గులాబీ బాస్ తీసుకునే నిర్ణయాలు వివరిస్తారని టాక్. అలాగే ఎమ్మెల్యేల వలసల నివారణ కోసం అమలు చేసే వ్యూహాన్ని సైతం వెల్లడించే ఛాన్స్ ఉన్నట్టు తెలిసిందంటూ, ఇక ఎవరు పోకుండ్రి, మేము ఉన్నాం మీకు, ఇక్కడే ఉంటే మీకు చాలా అవకాశాలు ఉంటాయి భవిష్యత్తులో, మీ అందరినీ కూడా ఇంకా పెద్ద స్థాయికి తీసుకుపోతా అని ktr kcr వాళ్ళకి మరి ఎట్లా చెప్తారు? గదవలు పట్టుకుంటారా? ఈడ కాలు చేతులు పట్టుకొని ఈడ గదవలు పట్టుకుంటే సిగ్గుపోతుందని తీసుకపోయి ఫారెన్ లో గిట్ల ఏమైనా పట్టుకుంటారా అనేది పెద్ద ప్రశ్న ఉన్నది, డౌట్ ఉన్నది. ఇక ఇక్కడైతే మళ్ళీ అందరూ తెలుస్తుంది కదా, హే kcr నా గదవ పట్టుకున్నాడు, kcr నన్ను కాలు చేతులు పట్టుకుని మొక్కుతా ఉన్నాడు, బతిలాడుతా ఉన్నాడు ktr అని అంటే మళ్ళీ ఎక్కడ సిగ్గుపోతుందని తీసుకుపోయి ఫారెన్ లో కూర్చుంటారట. ఫారెన్ లో మరి ఏం చేస్తారు? ఇక్కడ చేయని పనులన్నీ తీసుకుపోయి మరి ఫారెన్ లో ఏం చేపిస్తారు? ఆ ఫారెన్ లో పోయేసినాక మళ్ళీ ఆయన లేకపోతే సెండ్ ఆఫ్ పార్టీ ఇస్తారు ఆడ. రేవంత్ రెడ్డి దగ్గర పోతురు వీళ్ళంతా అని చెప్పి kcr వీళ్ళందరికీ సెండ్ ఆఫ్ పార్టీ ఇచ్చే ఆలోచనలు ఉన్నారా మరి అని చెప్పి డౌట్ వస్తా ఉంది. ఇక్కడ చూడరు, ఇగో అయితే జాయిన్ అవుతారట ktr కూడా. మళ్ళీ 10 రోజుల పాటు, ఈ నెల 11 నుంచి దాదాపు 10 రోజుల పాటు గులాబీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, సీనియర్ లీడర్లు ఫారిన్ టూర్ కు వెళ్లేందుకు సిద్ధమైనట్టు తెలిసింది. అందరూ ఒకేసారి వెళ్లకుండా 5 లేదా 6 మందితో ఒక్కో టీం ఏర్పాటు చేస్తారు. ఒక్క టీం తర్వాత మరొక టీం ఇక్కడ నుంచి బయలుదేరుతుంది. ముందుగా చైనా, అక్కడి నుంచి రష్యా, చివరికి యూకే రీచ్ అయ్యేలా షెడ్యూల్ సిద్ధం చేసినట్టు తెలిసిందంటూ చైనా, యూకే, రష్యా. చైనా నుంచి చక్కగా రష్యా పోతారట, రష్యాకి వెళ్ళి యూకేకి వస్తారట, యూకేకి వెళ్ళి చక్కగా రేవంత్ రెడ్డి దగ్గరకు వస్తారేమో డౌట్ కొడుతూ ఉంది. ఆయన సెండ్ ఆఫ్ పార్టీ ఇస్తున్నట్టుంది. లేదంటే ఇంకొకటి ఏం తెలుసా, ఈ ఐదారుగురు ఐదారుగురు అని చెప్పిండా, ఈ ఐదారుగురు అసలు ఈ kcr, ktr, Harish ఈ బ్యాచ్ అంతా అటు పోగానే ఈ ఉన్న మిగిలిన బ్యాచ్ అంతా చక్కగా congress లో చేరుతుందేమో మరి. మా కళ్ళ ముందు ఇది జరగద్దని చెప్పి మొదలుగా కూర్చుంటారేమో మరి. వీళ్ళైతే అనవసరంగా ఏదో పని చేస్తున్నట్టు కనిపిస్తా ఉంది. ఫారెన్ పాలిటిక్స్ అని ఫారెన్ తీసుకపోయి ఏదో ఏపోతే ఇంకేదో అవుతుంది అన్నట్టు అయి జరుగుతుందేమో అనిపిస్తా ఉంది. ఇగో ఏమంటారు కదా, నమ్మి నాన్న వస్తే పుచ్చి బుర్రలు అయిపోయినా అంటారు చూడు, అట్లా వీళ్ళని నమ్మి తీసుకుపోయి ఆడ పెట్టినాక ఆయన దగ్గరికి వచ్చినాక ఉన్నది కాస్త పోతుందేమో అనే అనుమానం కలుగుతా ఉంది నాకు. లీకో భయం, పార్టీ లీడర్లతో ఇక్కడే సమావేశాలు నిర్వహిస్తే మీటింగ్ లో చర్చించే అంశాలు బయటకు లీక్ అవుతాయనే భయం గులాబీ లీడర్లను వెంటాడుతుంది. అందుకే ఫారెన్ ట్రిప్ ప్లాన్ చేశారని టాక్. అసలు ముచ్చట ఏంటంటే ఇక్కడ నిర్వహిస్తే, ఇక్కడ ఎవరన్నా బతిలాడితే అదంతా బయటకు వస్తే మళ్ళా ఎక్కడ కొంప మునుగుతుందని చెప్పి భయంతో తీసుకుపోయి ఫారెన్ లో కూర్చోబెడుతున్నట. ఇక్కడ చూడండి, విదేశాల్లో జరిగే సమావేశం వివరాలు బయటకు లీక్ అవ్వకుండా అందరూ రహస్యంగా ఉంచుతారనే నమ్మకం పార్టీ నేతలకు సైతం లేదు. కానీ కనీసం మనసు విప్పి మాట్లాడుకునే సమయం, పరస్పరం అభిప్రాయాలు పంచుకునే వెసులుబాటు ఉంటుందని ఇలా ప్లాన్ చేసినట్టు సమాచారం. ఇంతకాలం పార్టీకి ఒక్కో ఎమ్మెల్యేకు ఏం చేసింది, ఏ పదవులు కట్టబెట్టింది, ఇప్పుడు పార్టీ మనుగడ కోసం ఏం చేయాలనే అంశాలపై స్వేచ్ఛగా మాట్లాడుకునే పరిస్థితులు ఉంటాయని గులాబీ లీడర్లు భావిస్తున్నారు. అందుకే అందరూ హాజరవడం డౌటే. అసలు ముచ్చట అందరూ హాజరవడం డౌట్. బీఆర్ఎస్ నుంచి 10 మంది ఎమ్మెల్యేలు, 6 ఎమ్మెల్సీలు ఇప్పటికే congress గూటికి చేరుకున్నారు. త్వరలో మరికొంతమంది హస్తం పార్టీలో చేరతారనే ప్రచారం జరుగుతుంది. ఇలాంటి సమయంలో ఎంతమంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు విదేశీ పర్యటనకు హాజరవుతారనేది ఆసక్తిగా మారింది. ఒకవేళ వెళ్ళినా వారిలో ఎంతమంది బీఆర్ఎస్ లో కొనసాగుతారనే అనుమానాలు తలెత్తుతున్నాయి. ఇప్పటికే పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీలకు ఫారిన్ టూర్ ఆహ్వానం అందినట్టు సమాచారం. ఈ టూర్ ఖర్చు మొత్తాన్ని ఓ మాజీ మంత్రి భరిస్తున్నట్టు టాక్. ఫ్లైట్ ఛార్జీలు, హోటల్స్ లో రూమ్ బుకింగ్లు సదరు మాజీ మంత్రి స్వయంగా పర్యవేక్షిస్తున్నట్టు టాక్ అంటూ పూర్తిగా బీఆర్ఎస్ ఇక రాష్ట్రంలో పాలిటిక్స్ అయిపోయినాయి, దేశంలో పాలిటిక్స్ అయిపోయినాయి. ఒకవేళ అంతర్జాతీయ రాజకీయాల వైపుగా ఏమన్నా kcr ఆలోచిస్తున్నాడేమో, చైనా నుంచి రష్యాకు పోతారట, రష్యా నుంచి యూకేకి పోయి తిరిగి మళ్ళా ఇండియాకి వస్తే మరి ఎవరు ఏ పార్టీలు ఉంటారు, ఏం జరుగుతుంది అనేది మనం చూస్తాం, మనమే ఆ వార్తలు చెప్తాం భవిష్యత్తులో.